ప్రతి హిందూ హృదయంలో అయోధ్య రామయ్య స్మరణ భక్తి మాటల్లో వర్ణించలేనిది అని రామగుండం బిజెపి మహిళా నేత కందుల సంధ్యారాణి సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆదివారం అర్ధరాత్రి అయోధ్య రామయ్యను తిలకించి వచ్చిన భక్తులకు రామగుండం రైల్వే స్టేషన్లో సంధ్యారాణి సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భక్తులను యాత్రా విశేషాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ ప్రతి హిందువు గర్వించదగ్గ పేరు నరేంద్ర మోదీ పేరని కొనియాడారు. దశాబ్దాల హిందువుల కల నెరవేర్చిన ఏకైక నేత మోదీ కావడం చరిత్ర పుటల్లో లిఖించదగిన సువర్ణ అధ్యయనమని అన్నారు. అయోధ్య రామయ్యను తిలకించిన కళ్లకు సాదర స్వాగతం తెలియజేయడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. అయోధ్య రామమందిర నిర్మాణం భక్తులకు నిత్య దర్శనంతో దేశ ప్రజల ఆనందానికి ఇక అవధుల్లేవని అన్నారు. రామయ్యను చూసి భక్తులు పరవశించిపోవడం, వారి మాటల్లో ఆనంద క్షణాలు, హిందూ పండుగలన్నీ ఒకే రోజు జరిగితే వచ్చే రీతిలో ఆనందాన్ని కలిగిస్తుందని హర్షం వ్యక్తం చేశారు.
ఇవాళ ఏదైతే అయోధ్య రామ మందిర బాలరాముడి దర్శన అనంతరం అయోధ్యకి తరలి వెళ్ళినటువంటి రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణం ప్రాంత వాసులంతా కూడా ఈరోజు కుటుంబ సమేతంగా వెళ్ళి దర్శనం చేసుకొని ఈరోజు మరి ఈ ప్రాంతంలో అడుగుపెట్టినటువంటి సందర్భంగా రైల్వే స్టేషన్లో వారికి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ మరి వాళ్ళందరికీ కూడా అద్భుతంగా దర్శనం చేసుకొని వచ్చినందుకు హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షల్ని అభినందనల్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి ఒక్క భక్తుల్ని కూడా కదలించినప్పుడు నరేంద్ర మోదీ గారు ఏదైతే 500 ఏండ్లుగా 5 శతాబ్దాలుగా హిందువులు భారతీయులు ఎదురు చూస్తున్నటువంటి ఒక కళని స్వప్నాన్ని సాకారం చేసి ఇవాళ అక్కడ అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దర్శనం కోసం వెళ్ళడం అనేది నిజంగా కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు తెలియజేయడం నిజంగా కూడా చాలా అద్భుతమైనటువంటి ఘట్టంగా భావిస్తూ ఉన్నాము. ఇది కేవలం ఇది భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారికే ఈ యొక్క ఘనత చెందుతుందనేటువంటి విషయాన్ని అభిప్రాయపడుతూ వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరి మాటలలో నిజంగా వింటూ ఉంటే చాలా సంతోషం ఆనందం కలుగుతూ ఉన్నది. వెళ్ళినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా వెళ్ళేటువంటి ప్రయాణంలో కావచ్చు, అక్కడ వసతులు కావచ్చు, దర్శనం కావచ్చు, లక్షల మంది రోజు మరి ఆ రాముల వారిని దర్శనం చేసుకుంటే ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా మరి చాలా సంతోషంగా వీళ్ళు దర్శనం చేసుకునేందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా రైళ్లు కేటాయిస్తూ వారికి పూర్తిగా వసతులను కల్పించడం అనేది నిజంగా కూడా చాలా గర్వకారణంగా భావిస్తూ.
ఎందుకంటే అయోధ్యకు వెళ్ళొచ్చిన తర్వాత బాలరాముని దర్శనం చేసుకున్న తర్వాత మా జీవితాల్లో ఒక మంచి అవకాశాన్ని మేము పొందాము. అట్లనే ప్రతి ఒక్క హిందువు మనకి మన బీజేపీ పార్టీ తరఫున వచ్చిన ఈ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. దీన్ని ప్రత్యేకించి అందరూ ఉపయోగించుకోవాలి. అట్లనే ఇంత మంచి గుడిని నిర్మించి మన కోసం ఫెసిలిటీస్ కల్పించి మరి ట్రైన్లో కూడా ఎక్కడైనా కూడా చిన్న అన్కంఫర్టబుల్ లేకుండా మాకు అందరికీ మంచిగా వెళ్ళొచ్చినామండి. అట్లా మన బీజేపీ ఉన్నంత వరకు, బీజేపీలో మన మోడీ ఉన్నంత వరకు ఎవరికి ఎలాంటి హాని జరగదు. ప్లస్ ఇలాంటి మన ధర్మక్షేత్రాలకు పుణ్యాలు అన్నీ విజిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఒకటే మనసులో నింపుకోవాలి. జై బీజేపీ, జై మోడీ, జై మోడీ సర్కార్, జై సంధ్యక్క.
ఈ కార్యక్రమంలో జనగామ శివరాం, బరుపటి నారాయణ, పైతిరి రాజు, గోపగుని నవీన్ గౌడ్, పవన్, రాకేష్, సుమంత్ పటేల్, వినయ్, హర్ష, మంజునాథ్, కుమార్, ఇన్నూస్, శ్రీకాంత్, వంశీ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.